సీజన్ 9 లో బిగ్ అప్డేట్స్ అయితే తీసుకొచ్చేసాను మామ. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఏమంటారంటే, అబ్బా Ashok గా నువ్వేమన్నా చెప్పేవరా రివ్యూ, నువ్వు ఎంత పర్ఫెక్ట్ గా చెప్పేవరా, చాలా బాగుంది అనే ఉద్దేశం మీకు వస్తుంది. అది నాది గ్యారంటీ. మీరు అలా చేయాలంటే, నాకు అలాంటి ఊపి ఇవ్వాలంటే ఒక లైక్ ఇచ్చుకోండి, ఒక కామెంట్ చేయండి. అలాగే బిగ్ బాస్ సీజన్ 9 లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో మన కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం మామ. మనం సంజన గారి గురించి అయితే మాట్లాడుకోవాలంటే ఆవిడైతే నా దృష్టిలో చాలా గ్రేట్. ఎందుకంటే ఒక 5 మంత్స్ బేబీని వదిలేసి బిగ్ బాస్ హౌస్ లోకి రావడం అంటే మాటలు కాదు. అంటే ఆవిడకి ఎంత కసి ఉండొచ్చు ఆవిడ కెరియర్ మీద. అంటే పసిబిడ్డను వదిలేసుకుని వచ్చారంటే ఆల్మోస్ట్ తన లైఫ్ ని ఇంట్లో పెట్టేసి వచ్చేసినట్టే. అంటే ఆవిడ ఏదో ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారని అర్థం. అలాంటి ట్రైలోనే ఆవిడ ఆ గుడ్డు పోయిందా, గుడ్డు పోయిందా, హౌస్ లో గుడ్డు పోయిందా. గుడ్డు పోవడానికి కారణం ఆ వాష్రూమ్ లో అదే బాడీ ప్రికాషన్స్ అవి ఉంటాయి కదా, అవి పెట్టడానికి కారణం అదే అయి ఉండొచ్చు అని చెప్పి నా అభిప్రాయం. అంటే కొంచెం ఎలివేషన్ వస్తే, కొంచెం ఫోటో వస్తే తనకు ప్లస్ అవుద్దని. అంటే ప్లస్ are minus, అంటే మైనస్ ఉంటే ప్లస్ అవుతారు, ప్లస్ ఉంటే మైనస్ అవుతారు ఎవరైనా సరే. అయితే ఏంటంటే ఈ రోజు ఇప్పుడు ఈ టైంలో వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే new captain, first captain Bigg Boss season 9 Sanjana. మీరు అన్నది కరెక్టే, సంజన గారు అయితే కనుక న్యూ క్యాప్టెన్. ఈ టాస్క్ లో ఎవరెవరు పార్టిసిపేట్ చేశారంటే పవన్ కళ్యాణ్ గారు, హరీష్ గారు, ఇమాన్యుల్ గారు, భరణి గారు, శ్రీజ గారు, సంజన గారు. వీళ్ళందరినీ దాటుకుని సంజన గారే క్యాప్టెన్సీ కొట్టారంటే మామూలు విషయం కాదు టాస్క్ లో. అంటే ఆవిడ ఏ లెవెల్ ఆఫ్ గేమ్ ఆడారో ఒకసారి అందరూ ఆలోచించుకోండి. మన న్యూ క్యాప్టెన్ ఫస్ట్ వీక్ లో ఎలిమినేట్ జోన్ లో ఉండి, అంటే నామినేషన్ లోకి వచ్చి క్యాప్టెన్ అయ్యారు మన సంజన గారు. కంగ్రాచులేషన్స్ సంజన గారు. అలాగే ఇప్పటి వరకు నామినేషన్ లో ఉన్నవారు ఎవరెవరో ఏ ఏ పొజిషన్ లో ఉన్నారో మనం క్లియర్ గా మనం మాట్లాడేసుకుందాం. అప్పుడు టాప్ 4 కింద నుంచి బాటమ్ 2 నంబర్స్ అయితే మనం పేర్లు అయితే చెప్పుకుందాం. ఫస్ట్ కింద నుండి వద్దాం పైకి, పై నుండి ఎందుకు కిందకి, ఓకేనా? కింద నుండి పైకి రావాలంటే లాస్ట్ లో వచ్చేవాడికి ఫ్లోరా సైని గారు, నెక్స్ట్ వచ్చేవాడికి శ్రీశెట్టి వర్మ గారు అయితే కనుక టాప్ నుండి కింద ఉండి వీళ్ళిద్దరు. టాప్ 1 ఏంటంటే తనుజ గారు. తనూజ గారికి ఫస్ట్ ప్లేస్ రావడం ఆశ్చర్యం కాదు. ఎందుకంటే మొత్తం హౌస్ మేట్స్ మొత్తం అందరూ కలిపి ఆవిడ మీద పడడం, అది 40-50 మినిట్స్ లో అరే ఒక్కళ్ళ మీద అందరు హౌస్ మెంబర్స్ అందరూ పడిపోతున్నారని చెప్పి ఒక సర్క్యులేట్ అయింది బయట. అది బాగా యూజ్ అయింది తనూజ గారికి. దానివల్ల బీభత్సంగా ఓటింగ్ పోల్ అనేది పెరిగి ఫస్ట్ ప్లేస్ లో అయితే కనుక ఓటింగ్ పోల్లో నంబర్ 1 స్థానంలో ఉన్నారు. సెకండ్ వచ్చేవాడికి మన ఇమానుయేల్ గారు, ఆయనకి జబర్దస్త్ లో ఉన్న ఫేమ్ గానీ తర్వాత ఫాలోయింగ్ కానీ ఆయన బాగా పనిచేసిందని చెప్పుకోవచ్చు. థర్డ్ వచ్చేవాడికి మనకి సుమన్ గారు. అంటే పడి లేవడం అంటే ఇదానిగా ఉంటారు నాకు తెలిసి. కెరటం కూడా కింద నుండి పైకే లేస్తుంది అన్నట్టు. ఆ ఫస్ట్ 2 డేస్ లో ఏం లేదో ఆయన చాలా సైలెంట్ గా ఉన్నారు అనుకునే టైంలో కరెక్ట్ గా ఆయనకి గేమ్ పడడం, ఫ్లోరా సైని గారితో ఆయన గెలవడం, ప్లస్ అది కాకుండా ఆయన గేమ్ లో గెలవడం మంచి సూపర్ అనమాట. కింద నుండి పైకి వచ్చారు, ఆయన ఏంటో ప్రూవ్ చేసుకున్నారు, థర్డ్ ప్లేస్ లో ఉన్నారు. ఫోర్త్ ప్లేస్ వాడికి డెమన్ పవన్. పవన్ అయితే కనుక ఇన్స్టాగ్రామ్ లో కానీ తర్వాత ఆయనకి ఫాలోవర్స్ ఉన్నారు. తణుకు సైడ్ కోస్తా ఆంధ్రాలో మనోడు ఇరగదీసేస్తున్నాడు అని టాక్ రావడం గుడ్ సైన్ అనమాట. ఫోర్త్ ప్లేస్ లో అయితే కనుక వీళ్ళ నలుగురు అయితే ఉన్నారు. టాప్ 2 అయితే వాళ్ళిద్దరు ఉన్నారు. వీళ్ళందరూ జాగ్రత్తగా ఉండాలి. లాస్ట్ 2 డేస్ లో మాత్రం తారుమారు అయ్యే ఛాన్స్ ఉంటది నాకు తెలిసి. బాటమ్ నుండి డేంజర్ జోన్ లో ఉన్నది షైనీ గారు కొంచెం జాగ్రత్తగా ఉండి ఫుటేజ్ అనేది ఆవిడ వైపు తిప్పుకుంటే సేవ్ అయ్యే ఛాన్స్ అయితే ఉందన్నమాట. అలాగే ఈ రోజు చాలా చాలా ట్విస్ట్స్ ఉన్నాయి. ఆ హౌస్ మేట్స్ లో వాళ్ళల్లో అంటే మన కామనర్స్ వెళ్ళారు కదా, వాళ్ళ వాళ్ళ గొడవ అవడం, మనీష్ గారికి ప్రియా గారికి ఇష్యూ జరగడం అయింది. దానికి సంబంధించిన రిలేటెడ్ గా వీడియో నైట్ అయితే చేద్దాం. ఇప్పుడు వరకు అయితే ఇది update. Signing off Ashok. Like చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేసి చూడండి అబ్బా, వీడియోస్ బాగుంటాయి, చాలా బాగుంటాయి. Thank you. Signing off Ashok.